వచ్చేసా. ఎక్కడి నుంచి అనుకుంటున్నారా? India నుంచి SouthAfrica. మీకు మేము ఎలాంటి ఇల్లులు తీసుకున్నామని చూపించడానికి వచ్చేసా. ఇంకెందుకు ఆలస్యం, మా ప్రయాణం అయితే ఇల్లు వేటకి స్టార్ట్ అయింది. ఏంటో ఈ వర్షాలు. ఇక్కడ వర్షాల గురించి తర్వాత మాట్లాడుకుందాము. సరే, అసలు నాకెందుకు ఈ వీడియో చూడాలి అనే ఆలోచన మీకు వస్తుందా? వస్తుంది, వస్తుంది, చూద్దాం, అది కూడా చెప్తాను.
ఉంది. మొత్తానికైతే మేము రీచ్ అయిపోయాం మా ఫ్లోర్కి.
ఇంత కష్టపడి పైకెక్కి మేము తీసుకున్న ఈ ఇల్లు South Africa లో మేము ఎక్కడ తీసుకున్నాం, అసలు మేము ఏ ప్లేస్లో స్టే చేస్తున్నాం, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కూడా నేను చెప్తాను. దానికన్నా మీరు ముందు చేయాల్సింది ఏంటి అంటే, నా వీడియోలన్నీ మీరు చూడాలి అనుకుంటే ఫస్ట్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అని కొట్టండి. ఇక్కడి నుంచి మేమేమేమి ఇల్లులు చూసాము అనేది మీకు చూపిస్తా. మీకు ఏ ఇల్లు నచ్చింది అనేది కామెంట్లో అయితే చెప్పండి. మేమెందుకు ఇల్లులు రిజెక్ట్ చేసామో కూడా ప్రతి ఇంటిది చెప్తాను. ఓకే, ఆ ఇంటి ప్రైజెస్ చెప్తాను. అయితే నేను ఫస్ట్లో చెప్పాను అసలు నాకెందుకు ఈ వీడియో అని. ఎందుకు అంటే ఇది మీకోసం కాదండి, ఎవరైనా పనిగట్టుకొని SouthAfrica వర్క్ మీద వస్తున్న వాళ్ళ కోసం కానివ్వండి, లేదు ఇన్ ఫ్యూచర్ వస్తాం అనుకునే వాళ్ళ కోసం కానివ్వండి, లేకపోతే అసలు నేను సౌత్ ఆఫ్రికానే రాను కానీ SouthAfrica ఎలా ఉంటుందో చూడాలి అనుకునే వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళ కోసం అనుకోండి. కానీ నాకు వద్దురా ఈ గోల అనుకునే వాళ్ళు నా వీడియో చూడకపోయినా నేను బాధపడను. కాకపోతే మాలాంటి చిన్న కంటెంట్ క్రియేటర్స్ని కూడా ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది అనేది నా ఫీలింగ్. South Africa లో మొత్తం 3 క్యాపిటల్స్ ఉన్నాయి. అందులో ఒకటైన ప్రిటోరియాలో మేము ఉండబోతున్నాము. ప్రిటోరియా అనే ఊరు పేరు మీరు ఎక్కడైనా విన్నట్టుందా? విన్నే ఉంటారులేండి. మన Elon musk ఉన్నారు కదా, Tesla car owner, ఆయన ఇక్కడే పుట్టారు. ఆయన పుట్టిన ఊరేది అంటే సౌత్ ఆఫ్రికాలోని ప్రిటోరియా అన్నమాట. సో ఇక్కడ మేము ఉండబోతున్నాం. సరే సరే, ఇంతకీ ఈ ఇల్లు రెంట్ ఎంత అనుకుంటున్నారా? మన కరెన్సీలో అక్షరాల 50,000. వీళ్ళు ర్యాండ్స్ అని పిలుస్తారు. ఒక ర్యాండ్ is equal to 5.5 వేసుకోండి. సో మాకు 9,000 ర్యాండ్లు చెప్పారు ఇంటికి. సో 50,000 పెట్టి ఇంత పెద్ద ఇల్లు మాకు అవసరమా అని చెప్పేసి, అదే కాకుండా రోడ్ అయితే పక్కనే ఉంది, పొల్యూషన్ చాలా ఇంట్లోకి వస్తుంది, మెయింటెనెన్స్ కూడా కష్టం, అదొక్క రీజన్తో రిజెక్ట్ చేసేసాం. ఇకపోతే ఆన్ the వేలో మా వారైతే ఆయన కంపెనీ చూపిస్తా అన్నారు. సరే అని చెప్పేసేసి బయట నుంచి చూసేసాము. అయితే ఎక్కడ చూడండి మీకు ఫెన్సింగ్స్ మాత్రం ఉంటాయి, అది ప్రొటెక్షన్ అని చెప్తారు. ఈవినింగ్ 5 కల్లా ఎవరైనా సరే ఆఫీస్లో నుంచి ఇంటికి వచ్చేయాల్సిందే. ఇకపోతే మాకు దారిలో ఈ వర్షం పడింది. అసలు ఈ సౌండ్ చూడండి, ఒక్కొక్క చినుకు ఎంత గట్టిగా పడుతుందో. ఇక్కడ వర్షం చాలా వైల్డ్గా పడుతుంది, అసలు గ్లాస్ పగిలిపోతాయంట. అండ్ ఇక్కడ బైక్స్ తక్కువ, కార్స్ ఎక్కువ. ఇక ఇప్పుడు మేము వచ్చేదైతే విల్లా టైప్.
సో, మనకి India లో విల్లాల్లో ఉండాలంటే కొంచెం కష్టమే కాబట్టి ఇక్కడైనా తీసుకుందాము అన్న ఒక చిన్న ఆశతో ఈ ఇంటికొచ్చాం. ఇది కూడా 2 BHK. కానీ కిచెన్ అయితే నాకు నచ్చలేదు. చాలా ఓల్డ్ హౌస్ లాగా అనిపించింది. ఇక్కడ కనిపించే అక్క మాకు ఇల్లు చూపియటానికైతే వచ్చింది. సో, 2 BHK house చిన్న బెడ్‌రూమ్సే. కానీ దీనికి 2 సైడ్‌లు బెడ్‌రూమ్ నుంచి మనకి గార్డెన్ కనిపిస్తూ ఉంటుంది. మెయిన్ బెడ్‌రూమ్‌లో నుంచి అయితే మన గార్డెన్ కనిపిస్తుంది. రెండో బెడ్‌రూమ్‌లో నుంచి అయితే బయట గ్యారేజ్ దగ్గర పాత్‌వే గార్డెన్ కనిపిస్తూ ఉంటది. సో, నాకు ఇదొక్కటి బాగా నచ్చిందనమాట. అండ్ బాత్రూమ్స్ సూపర్‌గా లేదు. ఆ విషయంగా మా వారికైతే రిజెక్షన్‌లో ఫస్ట్ పాయింట్. సెకండ్ వచ్చేసరికి లైటింగ్స్. చూసారా? పొద్దునేస్తేనే లైటింగ్ ఈ రకంగా ఉంది. ఇంత చిన్న చిన్న బల్బ్స్ ఇచ్చారు. మారుస్తారా అంటే మేము మార్చం, మీ ఇష్టం అని చెప్పి ఈ అక్క చెప్పింది. సో, వేస్ట్ అని చెప్పేసి అనుకున్నాం. నాకైతే వెనకాల గార్డెన్ నచ్చింది. స్విమ్మింగ్ పూల్ నచ్చేసింది. వెంటిలేషన్ అను లైటింగ్ లేక రిజెక్ట్ చేసేసాము. ప్రైస్ వచ్చేసరికి ప్రెజెంట్ రెంట్ 47,000 ఈ ఇంటికి. తిరిగి వెళ్తూ పెట్రోల్ బంక్‌లో ఆగితే అక్కడ నాకు ఆటో కనిపించింది. అబ్బా! కళ్ళ ముందు ఇలా ఆటోలు చూసి ఎంత ఆనందం అనిపించిందో. ఇక మళ్ళీ ఇంకో ఇంటికెళ్ళాము. ఇక్కడొచ్చేసరికి ఎంట్రన్స్‌లోనే కిచెను. ఇక్కడేంటో అండి అన్ని ఇళ్ళు అంతే. ఎంట్రన్స్‌లో కిచెన్‌లు పెట్టేస్తారు. కాపోతే 2 హాల్స్ వచ్చినాయి. కొంచెం సరిపడా బాల్కనీ గూడా వచ్చింది. ఈ ఇల్లయితే ఫస్ట్ ఫ్లోర్‌లోనే. ఈ ఇల్లు రెంట్ గూడా చాలా తక్కువ. కానీ వాష్‌రూమ్స్ అస్సలు బాలేదు. వాష్‌రూమ్ మారుస్తారా అని ఆ తెల్లక్కని అడిగితే ఆమె కుదరదు అని చెప్పేసింది. మనకున్న హైజీన్‌కి వీళ్ళు దాంతోటి ఈ వుడ్ చూడండి అసలు ప్లైవుడ్ ఇదేదో థర్మాకోల్ పెట్టినట్టు పెట్టాడు. మన బట్టలు పెడితే అది ఇరిగిపోద్దేమో అని భయమేసింది. సో, దాని గురించి రిజెక్ట్ చేసేసాము. బాత్రూమ్స్ అయితే ఇలా ఉన్నాయి చూడండి. కంపల్సరీగా ఒక తొట్టె, అదే టబ్బు, అలానే షవర్ రూము. ఇక అన్నీ ఉంటాయి. పెద్దగా ఉంటాయి. మన India కన్నా ఒక విధంగా చెప్పాలంటే వాష్‌రూమ్స్ చాలా పెద్దగానే ఇస్తారిక్కడ. అండ్ ఎందుకంటే ఈ ఓల్డ్ హౌసెస్ కాబట్టి. అండ్ ఇగో నాకెందుకో షింక్ నచ్చలేదు. ఓవరాల్‌గా అయితే నాకైతే ఈ ఇల్లు ఎందుకో నచ్చలేదు. టైల్స్ గానియండి, ఏది అంత ఇంప్రెసివ్‌గా అనిపియలేదు. బట్ కొంచెం కొలీగ్స్‌కి దగ్గర తీసుకుందామని మా ఆయన ఊగారు గానీ, సరే ఇంకా చూసి తర్వాత అని చెప్పి అనుకున్నాము. ఇంకా నేను రాని ముందు మా వారు కూడా కొన్ని ఇల్లులు చూసారు. ఒక పాష్ కమ్యూనిటీకెళ్లారు. యాజ్ యూజువల్ మనకి India లో ఇప్పుడు గేట్‌లొచ్చేసినాయి కదా! ఇలా my gate ఇలాంటియి. అట్లానే ఇక్కడ కూడా కోడిచ్చాక లోపలికెళ్తే ఈ అపార్ట్మెంట్‌లో అయితే ఆల్మోస్ట్ లైక్ రెస్టారెంట్, జిమ్ అన్నీ ఉన్నాయన్నమాట. ఈ ఫెసిలిటీస్ ఉన్నాయన్న ఒక్క రీజన్‌తో ఫస్ట్ వచ్చి చూసిన ఏకైక హౌస్ ఇదన్నమాట. బట్ the thing is ఒక అడవిలో ఉంది. ఈవినింగ్స్ ఎప్పుడైనా లేట్‌గా మనం ఇంటికి చేరేటప్పుడు సేఫ్టీ కాదు అని చెప్పేసి లోకల్స్ అన్నారు. ఆ ఒక్క రీజన్‌తో రిజెక్ట్ చేయాల్సొచ్చింది. పూల్ చూసారా ఎంత బావుందో! ఎందుకు నేను అంతగా పూలు అని అంటున్నానంటే I am very good swimmer. నాకెంతో ఇష్టం స్విమ్మింగ్ అనేది. పాస్ట్ 9 ఇయర్స్‌గా స్విమ్మింగ్ చేస్తున్నాను. సో, నేను మా వారిని అడిగింది అదొక్కటి జిమ్ గాని, స్విమ్మింగ్ గాని ఉన్నది ప్లీజ్ ఎతకండి అని చెప్పేసేసి.
సో, ఇది సింగిల్ బెడ్‌రూము. ఇక్కడ చూస్తే ఈ అక్క కూడా యూట్యూబర్ లాగే ఉంది. ఆమె ఇంట్లో కూడా <chuckles> ట్రైపోడ్‌లో అయి కనిపించినాయి. అండ్ ఈ సింగిల్ బెడ్‌రూమ్ ప్రైస్ కూడా ఆల్మోస్ట్ 50,000 ఉంది. అయితే ఇక్కడ వీళ్ళు 50,000 తీసుకుంటున్నా మాకు చాలా ఫెసిలిటీస్ ఇస్తా అని చెప్పారు. ఈ హౌస్‌లో ఏంటంటే మనకి ఫ్రిడ్జ్ గానియండి, వాషింగ్ మిషన్ గానియండి, డిష్ వాషర్ ఇలాంటియన్నీ ఇస్తా అని చెప్పారు హౌస్‌తో. సో, not other furniture ఇవైతే ఇస్తా అని చెప్పారు. సో, డిష్ వాషర్ గూడా ఉంటే ఇంకా హాయి కదా! మనకి సర్వెంట్‌ని పెట్టుకోక్కర్లేదు. ఈ చిన్న ఇల్లయితే మేనేజ్ చేసేయొచ్చు అనుకున్నాము. బట్ ఒకటే రీజన్ ఏంటంటే, ఇది చాలా దూరంగా ఉంది. కొంచెం అడవిలాగా అంటే లైక్ సేఫ్టీ కాదు అని చెప్పన్నారు. సేఫ్టీ కాని ప్లేస్ పక్కన కట్టారంట. సో, ఈవినింగ్ చాలా ఎర్లీగా వచ్చేయాలి చీకటి పడని ముందు. సో, ఇయన్నీ కన్సిడర్ చేసి మా వారైతే హోల్డ్‌లో పెట్టారు దీన్ని. ఏ ఇల్లు దొరకకపోతే అప్పుడు ఈ ఇల్లు తీసుకుందాం అనుకున్నాం. బట్ మా బ్యాడ్ ఏంటి అంటే మేము డిసెంబర్‌లో రావటం, హాలిడే టైమ్ అవ్వటం, ఎవరు ఇల్లులు పోస్ట్ చేయకపోవటం ఇది జరిగింది. సో, మేము ఈ ఇల్లు కూడా రిజెక్ట్ చేసేసాము. ఇంతకీ మీకు డౌట్ రాలేదా? ఇల్లు ఎందులో వెతకాలి అని? మేమైతే ఆన్‌లైన్‌లో ప్రాపర్టీ 24 ఒక సైట్, అలానే ప్రైవేట్ ప్రాపర్టీ అని చెప్పేసి ఇంకొకటి. ఈ వెబ్‌సైట్స్ ద్వారా మేము ఇల్లు వెతకడం అయితే జరిగింది. ఫైనల్‌గా మేము వెళ్ళబోతున్నాం ఎక్కడికో తెలుసా? మేము ఫైనల్ చేసిన ఇంటికి. అసలు రోడ్డు మీద నుంచి రోలర్ కోస్టర్ లాగా ఉంటది ఇంటికెళ్ళేటప్పుడైతే. సో, ఈ ఎస్టేట్‌లో మేమైతే తీసుకున్నాం. ఎస్టేట్ అంటున్నానేంటి అనుకుంటున్నారా? ఇక్కడ అంతే అండి. ఏ ఇల్లు చూసినా ఎస్టేట్ అంటారు. సో, మేమైతే ఈ ఇల్లు చూస్ చేసుకున్నాం. మీరెలా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు అన్నీ చూసిన ఇల్లుల మీద? ఇక ఎంట్రన్స్ అయితే ఇట్లుంటది. ఒక సైడ్ వచ్చి విజిటర్స్, ఇంకో సైడ్ వచ్చి రెసిడెన్స్. సరే వీడియో తీసే టైంకి మేము లోపలికెళ్ళడం జరిగిపోయింది. సో, రెసిడెన్స్ సైడ్ ఎళ్తున్నాము. సో, ఇలా వెళ్ళాక మనకొక గేట్ పడతది. అక్కడ మేము మొత్తం రిజిస్టర్ చేసుకున్నాక వాళ్ళిచ్చిన యాప్‌లో మన ఫేస్ చూపిస్తే ఈ స్క్రీన్ మీద అక్కడున్న గేట్ ఓపెన్ అవుతది. అలా అని చెప్పి ఆవేశంగా ముందుకెళ్తే అక్కడ ముల్లులుంటాయన్నమాట. అవి మన కార్ టైర్స్‌ని పంక్చర్ చేసేస్తాయి. నాకు ఈ గేట్ ఓపెన్ చేస్తుంటే ఒక సీన్ గుర్తొస్తుంది. ఏంటో తెలుసా? బెంగుళూరులో నేను బన్నేరుఘట్ట జూకెళ్ళా. జూకెళ్ళినప్పుడు ఇంత గేట్లు ఓపెన్ చేశారండి. ఏంటో జూకెళ్తున్నానా? ఇంట్లోకెళ్తున్నానా? అని ఒక ఫీలింగ్ ఫస్ట్ 2, 3 రోజులైతే. సో, ఇదే మా కమ్యూనిటీ. సో, ఈ ఎస్టేట్‌లో మేమైతే ఉండబోతున్నాము. ఇక్కడ భలే పేర్లు పెడతారు ఎస్టేట్‌లు అని చెప్పేసేసి. సో, అపార్ట్మెంట్స్ అనే కాన్సెప్ట్ చాలా తక్కువ మేముండే ఏరియాలో, ఎస్పెషల్లీ ప్రిటోరియాలో. సో, ఇక్కడ ఇప్పుడు ఇదే కొంచెం పెద్దవన్నట్టు 3, 4 ఫ్లోర్స్ లేసిన ఇల్లులు. సో, మొత్తానికైతే మేము ఈ ప్లేస్‌లో మా ఇల్లునైతే ఫైనల్ చేసుకున్నాము. ఎందుకు ఫైనల్ చేసుకున్నామో మీరు ఇల్లు చూస్తే మీకు అర్థమైపోతది. మన ఇంటి నెంబర్ ఎక్కడుందో చూసేసుకొని అక్కడ మనమైతే పార్కింగ్ అయితే చేసేసుకోవాలి. చేసేసుకున్నాక మనం ఇంటికెళ్ళాలి. కానీ మాకొచ్చి థర్డ్ ఫ్లోర్‌లో దొరికింది ఇల్లయితే. సో, తీసుకున్నప్పుడు ఆ నొప్పి తెలియలేదు కానీ, తర్వాత సరుకులు గానియండి, వేరే ఏమి తెచ్చుకుంటున్నా పైదాకా మోసుకెళ్ళేటప్పుడు ఉంటది. అబ్బా! అదెందుకు నా ఎక్స్‌పీరియన్స్ నేను చెప్పలేను. ఆ రోజు అనిపించింది అయ్యో! గ్రౌండ్ ఫ్లోర్‌లో తీసుకోవాలి అని. బట్ మా వారికి అక్కడ కనిపించే వ్యూ కోసం కేవలం ఈ ఇల్లయితే యాక్సెప్ట్ చేయడం జరిగింది. అండ్ మాకు టైం గూడా లేదు. లాస్ట్ డే ఇంకా నెక్స్ట్ డే ఇక చెకౌట్ చేయాలి. లేదంటే మన జేబులో నుంచి డబ్బులు పెట్టాలనమాట హోటల్‌కి. అందుకని ఇంకా మేము ఫైనల్ చేసేసి ఇంకా ఈ ఇల్లయితే ఇంకా మనకు ఆప్షన్ లేదు అని ఒక్క ఇంటెన్షన్‌తో యాక్సెప్ట్ చేసాం. బట్ ఇదైతే పైన ఇక అందరికన్నా లాస్ట్ థర్డ్ ఫ్లోర్‌లో ఉంది. ఈ థర్డ్ ఫ్లోర్‌లో నార్మల్‌గా ఎక్కినప్పుడు ఏం తెలియదు కానీ, ఇక మనం సామాన్లు మోసుకొని ఎళ్ళేటప్పుడు మాత్రం ఆయాసమే. ఇక మేము ఫైనల్ చేసిన హౌస్ వచ్చేసరికి 8000 ర్యాండ్స్ అంటే మన ఇండియన్ కరెన్సీలో అక్షరాల 44,000 రూపాయలు. సో, దీన్ని మేమైతే ఫైనల్ చేసాము. ఇది ఫస్ట్ హౌస్, ఇంతవరకు ఎవరు ఆక్యుపై చేయలేదు అనేసరికి మాకు నచ్చేసింది. అన్నీ కొత్తవి. సో, వాష్‌రూమ్స్ అయితే ఇలా ఇచ్చారు. అండ్ ఒక బెడ్‌రూము, హాల్. బెడ్‌రూమ్‌లో నుంచి హాల్‌లో నుంచి వ్యూ అదిరిపోలే. మాకైతే సూపర్ వ్యూ అనమాట. అండ్ వీళ్ళు మాకు వాషింగ్ మెషిన్, ఫ్రిడ్జ్ ఇచ్చారనమాట. ఇంకా కొనే పని కూడా లేదని ఫైనల్‌గా మేము ఈ ఇల్లునైతే యాక్సెప్ట్ చేసేసాం. ఫైనల్‌గా ఈ ఖాళీ ఇల్లుని మనం ఫర్నిచర్‌తో అయితే నింపేయాలిగా. మరి షాపింగ్ ఎక్కడ చేయాలి, ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూసేద్దాం. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేను భావిస్తున్నా. ఇప్పుడు దాకా నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ముందున్న వీడియోస్‌ని కూడా వాచ్ చేయండి. బాయ్.